సమ్మర్ సీజన్ ను క్యాష్ చేసుకోవాల్సిన పెద్ద సినిమాలు ఎలక్షన్ కారణంగా వాయిదా పడ్డ సంగతి తెలిసిందే. దీంతో ఈ సమ్మర్ కాస్త సప్పగానే ఉంది. కానీ అప్డేట్స్ మాత్రం ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉండబోతున్నాయి. ఏప్రిల్ ఐదున రావాల్సిన జూనియర్ ఎన్టీఆర్ దేవర అక్టోబర్ పదికి షిఫ్ట్ అయింది. మే తొమ్మిదిన రావాల్సిన కల్కి కూడా పోస్ట్ పోన్ అయింది. దీంతో మళ్లీ థియేటర్లో మాస్ జాతర జరగాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయవలసి ఉంటుంది. కానీ ఈ లోటును భర్తీ చేయడానికి సాలిడ్ అప్డేట్స్ మాత్రం బయటకు రానున్నాయి. వచ్చే నెలలో వరుసగా అప్డేట్లు రాబోతున్నాయి. మే నెల మొత్తాన్ని ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ కబ్జా చేయనున్నారు. ముందుగా మే నెల సినిమా సందడి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో మొదలు కానుంది. పుష్ప టూ సినిమా ఫస్ట్ సింగిల్ ను మే ఒకటిన రిలీజ్ చేయనున్నారు. ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత వారం పది రోజుల పాటు సోషల్ మీడియా షేక్ అవనుంది. ఇక మే ఇరవైన యంగ్ టైగర్ ఎన్టీఆర్ బర్త్డే ఉంది. ఆ రోజు దేవర నుంచి సాలిడ్ అప్డేట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. టీజర్ లేదా ఫస్ట్ సింగిల్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే వార్ టూ నుంచి ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ బయటకు రానున్నట్లుగా టాక్ నడుస్తోంది. ఇక ప్రభాస్ నటిస్తున్న కల్కి ప్రమోషన్స్ మే నెలలోనే మొదలు పెట్టనున్నారు. ఆ నెల మొత్తం కల్కికి సంబంధించిన బ్యాక్ టు బ్యాక్ అప్డేట్స్ రానున్నాయి. వీటితో పాటు మరికొన్ని సినిమాల అప్డేట్లు కూడా ఇదే నెలలోనే రాబోతున్నాయి. పూరి జగన్నాథ్ రామ్ కాంబోలో తెరకెక్కుతున్న డబుల్ ఇస్మార్ట్ మూవీ టీజర్ లేదా ఫస్ట్ సాంగ్ ను మే పదిహేనున విడుదల చేస్తారని వార్తలు వస్తున్నాయి. మొత్తంగా సమ్మర్ లో వరుస అప్డేట్స్ తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవరున్నారు.